Welcome to NGK9 news. సార్వత్రిక సమ్మె సందర్భంగా కీసర మండల పరిధిలోని దమ్మాయిగూడ మున్సిపల్ ఆఫీస్ నుండి దుబాయ్ బిల్డింగ్ వరకు భారీ కార్మిక ర్యాలీ నిర్వహించడం జరిగిందని సిఐటియు జిల్లా కమిటీ నాయకులు బంగారు నరసింహారావు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం పెట్టుబడిదారుల ప్రయోజనాల కోసం కార్మిక వర్గాన్ని బలిచ్చే 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన జీవో నెంబర్ 282ను ఉపసంహరించుకోవాలని, చట్టాలు సక్రమంగా అమలు చేయాలని, కార్మిక హక్కులను కాపాడాలన్నారు. కార్మికుల కనీస వేతనం 26,000 నిర్ణయించి అమలు చేయాలన్నారు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ పర్మిట్ చేయాలన్నారు. ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా 5వ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం వినోద హాజరై కార్మికుల సమ్మెకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నామన్నారు. కార్మికులు పోరాటం చేసి సాధించుకున్న హక్కులను నేటి పాలకులు హరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కార్మిక చట్టాలను, హక్కులను కాపాడుకోవడం కోసం కార్మిక వర్గం ఆందోళన పోరాటాలు నిర్వహించాలన్నారు. జవహర్నగర్ సిపిఎం పార్టీ నాయకులు శివనారాయణ బాలు మరియు దమ్మాయిగూడ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నాయకులు Edla Ramulu, CH Krishna, K Ravi, D Krishna, V Mallesh, H Balamma, E Balesh, M Lingamani, M Kistamma, M Ramulamma, G Lakshmi, G Venkatesh, P Venkatesh, K Raju, B Sai Kumar, M Babu, Rajeshwari, N Sharada, K Ashwini, E Devender, CH Mahesh, A Bharathi, K Sudhakar నాయకులు, ముఖ్య కార్యకర్తలు తదితరులతో పాటు 120 మంది మున్సిపల్ కార్మికులు పాల్గొన్నారు.
చేయాలి. మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులందరికీ పర్మనెంట్ చేయాలి, చేయాలి. నాలుగు లేబర్ కోడ్లు వెంటనే రద్దు చేయాలి, రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్ రద్దు చేయాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాలు. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.